నీవు సమస్యలో ఉన్నప్పుడు నీ తండ్రి నీకు జ్ఞాపకం రావాలి. నువ్వేదైనా సమస్య వచ్చి కృంగిపోతా, బాధపడతా, ఏడ్చుకుంటావే, నీ తండ్రి నీకు అప్పుడు గుర్తు రావాలి. ఇది ఏ సంబంధం అంటే నాభి సంబంధం. దేవుని వాక్యం ఉంది, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును. ప్రియరా, నీ కుటుంబాన్ని ప్రభు నేను మోస్తాను అంటున్నాడు. నీ భారాలన్నీ నేను మోస్తాను అంటున్నాడు. మన సంఘాన్ని, మన పరిచర్యను ఆయన మోస్తాను అంటున్నాడు. ఎంత మంది అన్నా బండిలో ఎక్కండి, ఎంత మంది అయినా సరే కంపార్ట్మెంట్లో క్రిక్కిరిసిపోయి కూర్చోండి, ఇంజిన్కి ఏదై బరువు కాదు. ఆయన నేను నిన్ను మోస్తాను అని అన్నప్పుడు నువ్వు ఆయన మీద నమ్మాలి, ఆయన విశ్వసించాలి. వాటి యందు ఇష్టము గల వారందరూ వాటిని విచారించుదురు. ఆ గ్రహింపులోనికి వస్తున్నావా మనం? ఆ గ్రహింపులోనికి వస్తున్నావా? ఇలాగ నువ్వు దేవునితో సంబంధం పెట్టుకోవాలి. క్రీస్తులోనికి వస్తే ఈ అనుభవాలు నీకు వస్తాయి. క్రీస్తులోనికి వస్తే దేవునికి నాకు సంబంధం ఏర్పడింది అనే గ్రహింపు నీకు వస్తుంది. తర్వాత మాట ఏమంటున్నాడు? పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును.
ఆయన మెల్లగా
మెల్లగా నడిపించు అంటే అర్థం ఏంటి అని అంటే, పాలిచ్చే గొర్రెకి పాలు త్రాగే పిల్లలు కూడా ఉంటాయి. పాలిచ్చే గొర్రెకు పాలు త్రాగే పిల్లలు కూడా ఉంటాయి. ఆ పిల్లలు పెద్దగా పరిగెత్తలేవు. అందుకని దేవుడు అక్కడేం చేస్తానంటున్నాడంటే మెల్లగా నడిపించును. అనగా నీ జీవితాన్ని మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంచెలంచెలుగా మనల్ని నడిపిస్తూ ముందుకు తీసుకొని పోతాడు.